Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెలంగాణలో మరో దారుణం. నేరం రుజువు కాకుండానే కొడుకు ముందే బట్టలు విప్పించి మహిళపై థర్డ్ డిగ్రీ దొంగతనం చేసిందని ఓ మహిళను అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్లో దారుణంగా కొట్టారు. పోలీస్ దెబ్బలకు ఆ థర్డ్ డిగ్రీ ఎఫెక్ట్ కి నడవలేని స్థితికి చేరుకుందా మహిళ. కదల్లేని స్థితిలో తీవ్ర నొప్పులతో అల్లాడుతోంది. Hyderabad Nivas news. 10 రోజుల క్రిందట జరిగిన ఈ ఘటన ఇప్పుడు వెలుగులోకి రావడంతో తెలంగాణ ప్రభుత్వం వెంటనే యాక్షన్లోకి దిగింది. బంగారం దొంగతనం జరిగిందని అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఓ మహిళను కొట్టి చిత్రహింసలకు గురిచేశారు. అసలేం జరిగిందంటే, సైబరాబాద్ పరిధిలోని షాద్ నగర్ పట్టణంలోని అంబేద్కర్ కాలనీలో 2 వారాల కిందట ఓ ఇంట్లో దొంగతనం జరిగింది. 24 తులాల బంగారం, 2 లక్షల నగదు పోయిందంటూ నాగేందర్ అనే వ్యక్తి గత నెల 24వ తేదీన షాద్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పక్కింట్లో ఉంటున్న వారిపై అనుమానం ఉందంటూ ఫిర్యాదు చేశాడు. నాగేందర్ ఇచ్చిన ఫిర్యాదుతో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డి విచారణ ప్రారంభించారు. మొదట రామ్రెడ్డి మరో నలుగురు సిబ్బందితో సునీత, భీమయ్య దంపతులను అదుపులోకి తీసుకుని విచారించారు. ఆ తర్వాత భర్త భీమయ్యను వదిలేసిన పోలీసులు 9వ తరగతి చదువుతున్న కుమారుడు 13 ఏళ్ల జగదీష్ ను అదుపులోకి తీసుకున్నారు. తల్లి కొడుకులను ఇద్దరిని ఒక దగ్గరే ఉంచి వివరాలు సేకరించారు. నిజం చెప్పటం లేదంటూ తల్లి కొడుకులను కొడుతూ తమదైన శైలిలో ఇంటరాగేషన్ చేశారు. డిఐ రామ్రెడ్డి తన కొడుకు ముందే కొడుతూ చిత్రహింసలకు గురి చేసినట్లు బాధితురాలు సునీత పేర్కొంది. పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన రాత్రి వివస్త్రతను చేసి కాళ్ల మధ్యన కర్రలు పెట్టి బూటు కాలుతో తొక్కుతూ తన కన్న కొడుకు జగదీశ్వర్ ముందే చితకబాదారంటూ పేర్కొంది. దొంగతనం నేరం ఒప్పుకోకపోవటంతో జగదీశ్వర్ను కూడా అరికాళ్లపై లబ్బర్ బెల్టుతో కొట్టారని బాధితురాలు పేర్కొంది. కొడుతున్న దెబ్బలకు తాళలేక మూర్ఛపోయి స్పృహ తప్పిపోగా తనని ఇంటికి పంపించారని ఆవేదన వ్యక్తం చేసింది. అది కూడా తనపై ఫిర్యాదు చేసిన వ్యక్తి కారులోనే ఇంటికి పంపించారని పేర్కొంది. బంగారం దొరికింది, నాగేందర్ ఇంట్లో బంగారం పోయిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న బాధితురాలు సునీత ఇంటి ముందు బంగారం దొరికిందని, ఈ దొంగతనం చేసింది సునీతేనన్న ఆరోపణలపై ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు అరాచకం సృష్టించారు. అయితే మొత్తం 26 తులాల బంగారం, 2 లక్షల నగదు పోయిందని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందులో నుండి ఒక తులం బంగారం 4,000 రూపాయలు రికవరీ చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశాం. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డి ఈ దారుణ ఘటనపై షాద్ నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డిని వివరణ కోరగా సునీత అనే మహిళపై కేసు నమోదు చేశామని, ఆమెపై విచారణ కొనసాగిస్తున్నామని తెలిపారు. విచారణలో భాగంగా స్టేషన్ కు తీసుకొచ్చామని అన్నారు. అయితే బంగారం ఆమె తీసుకుందని గ్యారంటీ లేదని, అది విచారణలో తేలుతుందన్నారు. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి 10 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు రిమాండ్కు ఎందుకు చేయలేదనే విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. పోలీసులు కొట్టిన దెబ్బలతో ప్రస్తుతం బాధితురాలు అస్వస్థతకు గురై తీవ్రంగా ఇబ్బంది పడుతోంది. మరో వ్యక్తి సాయితోనే కదిలే పరిస్థితి ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ పరామర్శ. ఈ విషయం తెలుసుకున్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. నేరం రుజువైతే రిమాండ్కు తరలించాలి, కానీ ఇలా విచక్షణారహితంగా దాడి చేయడం ఏంటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పందించిన హరీష్ రావు ఈ ఘటన ఇప్పుడు రాజకీయంగానూ చర్చనీయాంశమైంది. మానవ హక్కులను కాపాడటంలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. పోలీసు అధికార దుర్వినియోగానికి ఈ ఘటన నిదర్శనమని అన్నారు. మహిళపై థర్డ్ డిగ్రీ ఉపయోగించి పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అది ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండు ఇట్లా పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మిట్టి ఎదిరేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఇది మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు. ఆ దెబ్బల కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట, నాకైతే మత్తులేదు సారు. మీ కాలు ముక్తానన్ను ఎట్లనో బయట ఏరి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటాను.
గట్టిగా చెప్పు.
నేను పదాలు ఇవి నొప్పులు పెట్టినాయి సార్, ఇదంతా దాన్ని ఆ పెద్ద సార్ అనేటళ్ళు ఎవరో ఏమో తెల్ల సారు పెక్క పెక్క ఇలా
పోరడు
పిల్లగాడు ఆడిన పిల్ల ఇదంతా తన్నీరు సార్. ఇది దమ్మెళ్తలే నేను దావకనుకోమని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు, నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తావే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చేస్తా సారు. నేను
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళు వాళ్ళ చెల్లెలు, ఆయన చెల్లెలు, వాళ్ళ అమ్మ. నేను రేణుక సార్.
నీ పేరు చెప్పు.
నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిరు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక ఆ కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళీ కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్న సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉంటు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన అయితే ఇంకా నొప్పి పెట్టింది సార్ నాకు, మొత్తం నడవనీకి వస్తలేదు. ఇంకోసారేమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు ఆపేస్తారు ఎంత ఇటంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమిని అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకోలాగా అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు, నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మూతి మీద ఇటంగా కొట్టిర్రు. ఏం తిననీకి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే. అమ్మ పొడి ఓం బత్తీలు తెచ్చి కొడదాము కాల్చి అని సార్ వాళ్ళంటే నేను ఇట్లాంటి దానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతా అని ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి. ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు రా, నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు పోయినావు అంట అని, నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటే ఆ మేడం వెళ్ళిపోయింది సార్. ఆ మేడము లేకుంటే అందరు మొగలు కొట్టిర్రు కానీ ఒక్క ఆడపిల్లగా మాత్రం నన్ను కొట్టలేదు సార్.
అందరూ మగ పోలీసులే కొట్టారా?
ఇది అమ్మో ఎంత.